జై శ్రీరామ్. నా పేరు బండ్ల సత్యనారాయణ. ఈరోజు వేమన శతకం వేపరుచులు సిరీస్లో మనం ఆస్వాదించబోతున్న పద్యం మన జీవనంలోని ఒక గొప్ప సత్యాన్ని అద్దంలా చూపుతుంది. మన బలం అనేది మన సామర్థ్యం వలన లేక మన పరిసరాల వలన? వేమన గారు ఈ ప్రశ్నకు అద్భుతమైన ఉదాహరణతో సమాధానం తెలియజేశారు. ఈరోజు మనం రుచి చూడబోతున్న వేప రుచి స్థాన రుచి. అంటే మన స్థానం, పరిసరాలు, పరిస్థితులే మన బలం, మన గర్వానికి మూలం అని గుర్తు చేసే చేదు తీపి మధుర రసయానం. ముందుగా నేను మీకు ఈ వేమన శతక పద్యాన్ని వినిపిస్తున్నానండి. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగును బట్టు, బయట కుక్క చేత భంగపడును, స్థాన బలిమి గాని తన బలిమి కాదయా. విశ్వదాభిరామ వినురవేమ. ఆ.
వేమన శతకం వేప రుచులు సిరీస్కు స్వాగతం. మహాకవి వేమన గారి భక్తి, రక్తి, ముక్తి, సంస్కృతి రసాయన పద్యాలను బండ్ల సత్యనారాయణ గారి సారథ్యంలో ప్రతిరోజు మీరు ఆస్వాదించబోతున్నారు. ఈ పద్య రుచులు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ఇప్పుడే చేయండి. ధన్యవాదములు.
ఈ పద్యం వేమన గారి వచనాల్లోని శక్తిని, బలాన్ని అద్భుతంగా చూపిస్తున్నది. సాధారణంగా ముసలి అనగానే భయానక జీవి మన కంటికి కనిపిస్తుంది. కానీ వేమన గారు దానిలోంచి ఒక తాత్విక నీతిని కనుగొన్నారు. బలం అనేది నీ సహజ స్వభావం వలన లేక నీ స్థానం వలన అని ఆలోచించమని చెబుతున్నారు. నీళ్లలోన మొసలి నిగడి ఏనుగును బట్టు అంటే మొసలి తన స్థలమైన నీటిలో ఉన్నంత వరకు అత్యంత బలవంతురాలు. ఏనుగు లాంటి శక్తివంతమైన జంతువును కూడా నీటిలో అది జయిస్తుంది. బయట కుక్క చేత భంగపడును. కానీ అదే మొసలి నేల మీదకు వస్తే చిన్న కుక్కకే లోకు అవుతుంది. ఎందుకంటే అది తన సహజ స్థలాన్ని కోల్పోయింది కాబట్టి. స్థాన బలిమి గాని తన బలిమి కాదయా అనేది ఇది తా ఇది వేమన గారి తాత్విక ప్రశ్న. నీ బలం నీదా లేక నీ స్థానానిదా? నీ బలం నిన్ను నిలబెట్టిందా లేక నీ పరిసరాలే నిన్ను మోస్తున్నాయా అని. ఈ పద్యం మనందరికీ ఒక గొప్ప బోధ. ఎవరైనా పెద్ద స్థాయిలో ఉంటే అది పూర్తిగా వారి వ్యక్తిగత బలం కాదు. అవకాశం, సమయం, స్థానం కూడా వారి విజయానికి కారణం. మనిషి తన స్థానంలో ఉన్నప్పుడు గర్వపడకూడదు. ఎందుకంటే అది శాశ్వతం కాదు. పరిస్థితి మారి పరిస్థితి మారితే బలం కూడా మారుతుంది. అందుకే వినయం అనేది బలానికి నిజమైన అలంకారం.
ఈ వేమన పద్యం సజ్జన దుర్జన రసయానంలోకి వస్తుంది. ఎందుకంటే ఇది మనిషి బలహీనత, గర్వం, వినయం ఇవన్నీ మంచితనం, చెడుతనం యొక్క తేడా ద్వారా చూపిస్తుంది. వేమన గారు చెప్పేది, స్థానం ఉన్నప్పుడే గర్వపడకు, గౌరవం మనసులో ఉంచుకో. అదే వేప చేదు రుచి. కానీ ఆ చేదులో తీపి రుచి ఏమిటి అంటే వినయంగా ఉంటేనే స్థానం నిలుస్తుంది అని. ఇతిహాసంలో చూస్తే దుర్యోధనుడు కూడా స్థానం వల్ల బలవంతుడు, కానీ ఆ స్థానం పోయిన వెంటనే అతడి గర్వం ఛిద్రమైంది. మన సమ సమకాలీన ఉదాహరణగా చూస్తే ఒక పదవిలో ఉన్న అధికారి పదవి ముగిసిన వెంటనే సాధారణ వ్యక్తి అవుతాడు. అందుకే వేమన గారి సందేశం నేటికి, నేటి సమాజానికి, నేటి తరానికి అచ్చం సరిపోతుంది. ఈ పద్యంలో వేమన గారి శైలి అద్భుతమైన రూపకాల శైలి. మొసలి, ఏనుగు, కుక్క అనే మూడు విభిన్న స్థాయిలతో మనిషి బలం మరియు దౌర్బల్ దౌర్బల్యాన్ని చిత్రీకరించారు. భాష సూటిగా, భావం లోతుగా ఉంటుంది. ఈ పద్యం సజ్జన దుర్జన రసయానం వర్గానికి చెందుతుంది. ఇది మనిషి మంచితనం, గర్వం, వినయం వంటి నైతిక విలువలపై ఆధారపడింది. బలం ఉన్నవాడికి వినయం ఉండాలి. ఇదే ఈ రసయానపు చేదులోని తీపి రుచి. నేటి ప్రపంచంలో కూడా మనం చూస్తున్నాం, ఒక పదవి లేదా స్థానం కలిగిన వ్యక్తి వినయంగా ఉంటేనే ప్రజలు అతన్ని గౌరవిస్తారు. లేకపోతే ఆ స్థానం పోయిన తర్వాత ఎవ్వరూ చూడరు. ఉదాహరణకు ఒక ఉద్యోగంలో ఉన్నప్పుడు మన చుట్టూ ఎంతోమంది ఉంటారు. ఆ ఉద్యోగం పోయిన వెంటనే చాలామంది దూరం అవుతారు. అది స్థానబలం మాత్రమే, తన బలం కాదు. మనిషి స్థానం శాశ్వతం కాదు, కానీ మనసు యొక్క స్థితి, ఆత్మవిశ్వాసం శాశ్వతం. మన బలం మన లోపలే ఉండాలి, బయట కాదు. అదే వేమన గారి ఆధ్యాత్మిక పాఠం. ప్రియ మిత్రులారా, ఈరోజు వేమన శతకం వేపరుచులు సిరీస్లో మనం ఆస్వాదించిన వేమన పద్యం మనిషి బలానికి నిజమైన మూలం ఎక్కడుందో మనసును ప్రశ్నించే తాత్విక దర్పణం. స్థానం, పదవి, సమయం ఇవన్నీ తాత్కాలిక బలాలే. అయితే ఆత్మబలం మాత్రమే శాశ్వతమైనది. దానిని నిలుపుకున్న వారే నిజమైన విజేతలు. ఈరోజు మనం ఆస్వాదించిన వేపరుచి స్థాన రుచి మొదట చేదుగా అనిపించిన చివరికి మనసుకు మధురమైన పాఠాన్ని నేర్పిస్తుంది. వినయం ఉన్న చోటే నిజమైన గౌరవం ఉంటుంది. మీ జీవితంలో మీరు అనుభవించిన స్థానం వల్ల వచ్చిన గర్వం లేదా వినయం వల్ల వచ్చిన గౌరవం గురించి కామెంట్ బాక్స్లో పంచుకోండి. మీ ఆలోచన వేరొకరి చీకటిని వెలుగులోకి తెచ్చే దీపం అవుతుంది. ఇకపై ఇక నుండి మీరు రాసే ప్రతి కామెంటు నాకు ఒక కొత్త వేమన వాక్యపు స్ఫూర్తి అవుతుంది. అందుకే నేను ఒక కొత్త ఆలోచనను మీతో పంచుకుంటున్నానండి. ఇప్పుడు ఇక మీదట మీ కామెంట్లకు నాలుగు పాదాల పద్య సమాధానంగా వేమన వేమన శైలిలో పద్యంగా రిప్లై ఇవ్వబోతున్నాను. ఈ సరికొత్త ప్రయత్నం మీ మాటకు నా పద్య రూప ప్రతిస్పందన. ఇది కేవలం వ్యాఖ్యల మార్పిడి కాదండి, మన మధ్య జరిగే వేమన తత్వ సంభాషణ. తదుపరి ఆదివారం నుండి ప్రతి వారం వారీగా వికాసరి వికాసరి అను ఉప సిరీస్ ద్వారా మీ నుండి వచ్చిన ఉత్తమమైన కామెంట్లకు వేమన శైలిలో నాలుగు పాదాల పద్య సమాధానాలను వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురాబోతున్నానండి. వీకాసరి అంటే వీక్షకుల కామెంట్లకు సత్యనారాయణ రిప్లై. ఇది వేమన తత్వానికి మీ మాటలతో నేను అందించే ప్రణామం. మనందరం కలిసి ఈ వేమన వాక్య రసయానాన్ని పంచుకుంటే మన సమాజం దివ్య ప్రకాశంగా మారుతుంది. వెలుగు పంచండి, వేమన వాక్యాలను జీవించండి, వేప రుచిని తీపి రుచిగా మార్చుకుందాము. శుభం భూయాత్. జై శ్రీరామ్.